కీర్తనల గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాటలాడురన్నది నిజమా నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా లేదే మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు క తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉదురు పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు వారి విషము నాగుపాము విషము వంటిది మాంత్రికులు ఎంత నేర్పుగా మాంత్రించినను మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొను నట్టి చెవిటి పాము వలె వారున్నారు దేవా వారి నోటి పండ్లను విరగొట్టుము యహోవా సింహముల కోరలను ఓడగొట్టుము పారు నీళ్ల వలె వారు గతించిపోవుదురు అతడు తన బాణములను సంధింపగా అవి తునా తునాతున కొలైపోవును వారు కరిగిపోయిన నత్త వలెనుందురు సూర్యుని చూడని గర్భస్రావము నుందురు మీ కుండలకు ముళ్ళ కంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెరగ నెగరగొట్టుచున్నాడు అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందురు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగును కావున నిత్యముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిత్యముగా న్యాయము తీర్ నిత్యముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో నున్నాడనియు మనుషులు ఒప్పుకొందురు దేవుడి పరిశుద్ధ వాక్యం అని వినికినందు భద్రపరిచి దీవించునుగా కామెన్